అందరికి నమస్తే అండి. ప్రస్తుతం మీరు చూస్తున్నది ఈద్గాం చౌరస్తా. మీరు ఈద్గాం నుంచి మన స్పందన రియల్ ఎస్టేట్ ఆఫీస్ కోసం వస్తే ముందుగా బస్టాండ్ రోడ్కు వెళ్లే దారికి రావాలి. కొద్ది దూరం వెళ్లిన తరువాత కుడివైపు రైట్ సైడ్ పాత ఫిష్ మార్కెట్ వస్తుంది. ఇంకా కొద్ది దూరం రావాలి. ఇప్పుడు రైట్ సైడ్ మీకు సీసీ రోడ్ కనబడుతుంది. ఆ సీసీ రోడ్ చైన్ గేట్ వైపు వెళ్తుంది, అటువైపు వెళ్ళొద్దు. నిదానంగా అంబేద్కర్ భవన్ వైపు రావాలి. అంబేద్కర్ భవనం దాటిన తరువాత కొద్దిగా దూరంలోనే రైట్ సైడ్ కుడివైపు మన స్పందన రియల్ ఎస్టేట్ ఆఫీస్ కనబడుతుంది.
మరిన్ని వివరాలకు తొమ్మిది నాలుగు తొమ్మిది సున్నా ఆరు ఆరు ఎనిమిది సున్నా ఎనిమిది ఐదుకు సంప్రదించండి. మరిన్ని వివరాలకు తొమ్మిది నాలుగు తొమ్మిది సున్నా ఆరు ఆరు ఎనిమిది సున్నా ఎనిమిది ఐదుకు సంప్రదించండి.
ప్రస్తుతం మనం పాత కలెక్టర్ ఆఫీస్ మరియు అబ్దుల్ కలాం చౌరస్తా నుంచి మన స్పందన రియల్ ఎస్టేట్ ఆఫీస్కు వెళ్లే రూట్ చూద్దాం. మున్సిపల్ ఆఫీస్ మరియు కొన్ని షాప్స్ దాటినా కొద్దిగా దూరంలో ఎడమవైపు లెఫ్ట్ సైడ్ పాత తహసీల్దార్ ఆఫీస్ గేట్ ఎదురుగా చూస్తే మన స్పందన రియల్ ఎస్టేట్ ఆఫీస్ కనబడుతుంది.